మద్యం కుంభకోణం సంబంధించి కీలక దర్యాప్తు అయితే జరుగుతోంది. జగన్ హయాంలో జరిగిన వేల కోట్ల అవినీతి మద్యం కుంభకోణంపై సమగ్ర విచారణ కోసం విజయవాడ నగర పోలీస్ కమిషనర్ నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు కూడా మద్యం విధానం ముసుగులో సాగించిన అడ్డగోలు దోపిడీపై ఈ సిట్టు దర్యాప్తు చేస్తుంది. అప్పటి ప్రభుత్వ పెద్దల నేతృత్వంలో సాగిన ఈ కుంభకోణంపై ఎక్సైజ్ శాఖ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా ఫిర్యాదు అయితే చేశారు. సో ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు సూత్రధారులు, పాత్రధారులు ప్రమేయాన్ని వెలికి తీసేందుకు ప్రభుత్వం సిట్ని ఏర్పాటు చేసింది. సిఐడి విభాగాధిపతి పర్యవేక్షణ నియంత్రణలో సిట్ పనిచేస్తుంది. దర్యాప్తు అధికారుల కోసం దీనికి పోలీస్ స్టేషన్ హోదా కల్పించారు. ఎక్కడైనా సోదాలు, తనిఖీలు, అవసరమైన పత్రాలు స్వాధీనం చేసుకునే సాక్ష్యాలు విచారించే అధికారాన్ని ఇచ్చారన్నమాట. సిట్కు అన్ని ప్రభుత్వ శాఖలు సహకరించాలని ప్రభుత్వం ఆదేశించింది. దర్యాప్తు పురోగతిపై ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలని కూడా నిర్దేశించింది. సో వేల కోట్ల దోపిడీకి అనుగుణంగా మద్యం విధానం అయితే మార్చారని చెప్పేసి దీనికి సంబంధించి చేశారన్నమాట. మొత్తంగా అన్నీ కూడా విషయాలు బయటికి లాగేందుకు అన్నీ కూడా బయటకు అయితే రాబోతూ ఉన్నాయి. సో మొత్తంగా ఇందులో ఏమైనా లూప్ హోల్స్ ఉంటే ఖచ్చితంగా బయటకు అయితే వస్తాయన్నమాట. వచ్చిన తర్వాత భారీగా కేసులు అయితే పెట్టడం అయితే జరుగుతుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.